Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. డాన్ బావతో లవ్ పార్ట్ సెవెన్. ఆమె అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం నచ్చకపోయినా తప్పదు. కొన్నిసార్లు ఎంత బాధపడితే లైఫ్ అంత హ్యాపీగా ముందు ముందు ఉండబోతుంది అని ఆమెతో కలిసి జీవించే ప్రతి ఒక్క క్షణాన్ని ముందే ఊహించుకుంటూ ఏ విషయం ఏ విషయంలోనూ అతడు ఇంతగా సంతోషించడు, ఇంతగా ఎక్సైట్ అవ్వడు. కానీ మౌర్యతో గడిపే ప్రతి ఒక్క సెకండ్ కూడా అతడికి చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ఇష్టం కూడా. అలా ఆమె ఊహలతో నిద్రపోయాడు అతడు. కానీ ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిన మౌర్య బాధపడుతూ తను తన బ్యాగ్లో దాచుకున్న ఒక ఫోటోని తీసుకొని, ఎందుకుమా అందరూ ఈ విషయంలో నన్నే తప్పు పడుతున్నారు, నాకు అర్థం కావడం లేదు అని, నిన్ను నాకు దూరం చేసింది ఆవిడే, నాకు అమ్మ ప్రేమను లేకుండా చేసింది ఆవిడే, మళ్ళీ అందరి ముందు మంచిగా నాతో ప్రేమగా ఉంటే నేను నా తల్లిని చంపిన దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయగలను అని, నేను కేవలం ఆవిడ కోసమే కదా చిన్నప్పటి నుంచి నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాడు కూడా నన్ను దూరం పెట్టడం, తిట్టడం లేదా నాతో మాట్లాడకుండా ఎన్ని సంవత్సరాలు గడిపేయడం అంతా జరుగుతుంది కేవలం ఆవిడ గారి వల్లే కదా అని ఇంకా బాధపడుతూ ఇంకా తన సవతి తల్లి మీద అసహ్యం పెంచుకోవడం మొదలుపెట్టింది మౌర్య. అలా బాధపడుతూ ఎప్పటికో నిద్రపోయింది. దాదాపు ఉదయం ఏడు గంటలు అవుతూ ఉంటే అప్పుడు తన అత్తయ్య వచ్చి మౌర్య తల్లి లే అంటూ పిలిచింది. అయినా ఆమె మొద్దు నిద్రలో రాత్రంతా బాధపడుతూ సరిగ్గా నిద్రపోలేదు కదా, దాంతో ఇప్పుడు ఫుల్లుగా ఆదమర్చి నిద్రపోతుంది మన పాప. అయినా తను లేవలేదు. లేపి లేపి ఆవిడకు విసుగొచ్చేసి, సరే అయితే నువ్వు ఈరోజు కాలేజీకి వెళ్ళొద్దులే, పడుకో, రేపటి నుంచి వెళ్ళొచ్చు కానీ అంటూ తన ఒళ్ళు పొరువుకు ఆవిడ గారాబం కూడా తోడయ్యింది. అప్పుడే అఖిల్ రెడీ అయ్యి రెడీ అయ్యి అమ్మ మౌర్య లేచిందా అన్నాడు.
ఎక్కడ లేస్తుందిరా, ఎప్పుడో మార్నింగ్ లేపడం నిన్ను లేపడంతోనే రోజు సరిపోయేది నాకు, కానీ ఈ రోజు నుంచి డబల్ పని కదా అని అంటూ మళ్ళీ ఆవిడ మౌర్య తల్లి అని పిలిచింది. కానీ మన పాప రాత్రంతా తన బావను తిట్టి తిట్టి ఇప్పుడు విక్రమ్ని మళ్ళీ కలలోనే సిగ్గు లేకుండా హక్ చేసుకుంటున్నట్టు కిస్ చెయ్యడానికి మన పాపకి ఆల్మోస్ట్ సిగ్గంతా విడిచేసి దగ్గరగా వెళ్ళి ముద్దు పెట్టడానికి మూతిని ముందుకు చాపింది. అంతే, మన పాప మూతిపై విక్రమ్ పాట్మని విక్రమ్ కొట్టాడు. మన మౌర్య పాప ఒక్కసారిగా నిద్రలోంచి ఉలిక్కిపడి లేచి కనీసం కళ్ళు కూడా తెరవకుండానే రే సచ్చినోడా అంది. అక్కడే అది అంతా చూస్తూ ఉన్న అఖిల్ మరియు తన అమ్మ టెన్షన్గా ఆవిడ మౌర్య అంటూ తన దగ్గరికి వెళ్ళబోయింది లేపడానికి. కానీ అఖిల్ ఆపేస్తూ, మా ఒక నిమిషం ఆగు, ఇది నాకు తెలిసి అన్నయ్యతో డ్రీమ్లో ఉందనుకుంటా అని అఖిల్ కొద్దిసేపు ఆలోచిస్తూ సైలెంట్గా ఉన్నారు ఇద్దరు ఆ తల్లి కొడుకులు. కానీ మన పాప నిద్రమత్తులోనే విక్రమ్ని తిడుతూ, ఒరే బండ సచ్చినోడా, ఏమైంది ఇంత అందగత్తె నీకు ముద్దు పెట్టడానికి వచ్చి ముద్దు పెట్టడానికి వస్తే నువ్వు మాత్రం నన్ను మూతి మీద కొడతావా, అడ్డగాడిద, మొల్లపంది, వెధవ, సన్నాసి, రాక్షసుడి జాతిలో అందరూ అంతరించిన ఇంకా ఒకడు అలాగే ఉన్నాడు, అది అది మాత్రం నువ్వే. ఇలా దేన్నైనా ఇష్టంగా ఇష్టంగా ముద్దు పెట్టుకోవడానికి వెళ్ళావే అనుకో, అది అలాగే మీ ఫస్ట్ నైట్ రోజే నీ పెళ్ళాం నువ్వు వద్దురా బాబు అంటూ పారిపోతుంది, ఇదే నా శాపం అంటూ తను కళ్ళు కూడా తెరవకుండానే తిడుతూ ఉంది. తను అలా ఆపకుండా నాన్ స్టాప్గా వాగడం వల్ల తనకు ఆయాసం వస్తూ ఉంటే ఇదంతా వింటూ అక్కడే ఉన్న ఆ తల్లి కొడుకులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, మా ఇది ఏంటి మరి ఇంత రాక్షసులా తయారయ్యింది అన్నాడు అఖిల్. దానికి ఆవిడ ఏం మాట్లాడాలో అర్థం కాక పిచ్చి చూపులు చూసింది. కానీ ఇది అంతా బయట రూమ్ డోర్ దగ్గర గుమ్మం లోపలికి రాకుండానే అక్కడే చూస్తూ నిల్చొని ఉన్నాడు విక్రమ్. విక్రమ్ మౌర్య చేసే అల్లరికి చిన్నగా నవ్వుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళమని అతడు మనసు చెప్తూ ఉంటే, ఇప్పుడు కనుక అతడు కరిగిపోతే ఆమె ఈజీగా అతడు అతని అతన్ని నెత్తిన ఎక్కి కూర్చుంటుంది అని సైలెంట్గా అతడు రూమ్కి వెళ్ళిపోయాడు. అఖిల్ వెళుతున్న అతన్ని వెనక నుంచి చూసి, అయ్య బాబోయ్ అన్నయ్య చూసినట్టున్నాడు, దీనికి ఈ విషయం తెలిస్తే ఏడ్చి చచ్చిపోతుందేమో అని అని అతడికి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, పైకి నవ్వితే నిజంగానే చచ్చిపోతుందేమో అని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు అఖిల్. వాళ్ళ అమ్మగారు, ఏమైందిరా, ఎందుకంతగా నవ్వును కంట్రోల్ చేసుకుంటున్నావు అని అడిగింది ఆవిడ. దానికి అఖిల్, అమ్మ నీ పెద్ద కొడుకు ఇది వేసే పిచ్చి వేషాలు అన్నీ చూసేశాడే, ముందు దాన్ని లెగమని చెప్పు, ముఖ్యంగా దానికి చెప్పకు అన్నయ్య చూశాడని, లేదంటే ఏడ్చి చచ్చిపోతుంది అని అఖిల్ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆవిడ ఎవరికి తప్పినా ఆవిడకు తప్పదు కాబట్టి, ఒసే మౌర్య లేవే, మళ్ళీ కలకందు కానీ ఈసారి కలలో వాడిని ఏమీ అనద్దని చెప్తాలే అని ఆవిడ గొంతు వినిపించేసరికి మన పాప ఉలిక్కిపడి అటువైపు చూసింది. అక్కడ తన అత్తయ్య ఉండేసరికి, ఓహో ఇది నా కలనా, అత్త నా పిచ్చి అంతా విందా అంటూ సిగ్గుపడుతూ పిల్లోను మొహాన పెట్టుకొని మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంది. దానికి ఆవిడ సిగ్గుపడుతున్న మౌర్య తల మీద చిన్నగా తట్టి, అంత ప్రేమని మనసులో దాచుకోకపోతే చెప్పచ్చు కదే వాడికి అని అంది ఆవిడ. దానికి మౌర్య అత్త అంటూ బెంగగా ఆవిడని బెడ్ పై నుంచి చుట్టేసి, నాకు నీ కొడుకు కావాలి అంటూ సిగ్గు లేకుండా చెప్పేసింది మన పాప. ఆవిడ ఒసే గాడిద అంటూ తన డిప్పపై ఒకటేసింది. దాంతో మన పాప ఏడుపు మొహం పెట్టుకొని ఆవిడ ఎందుకు ఎందుకు కొట్టావు నన్ను అన్నట్టు చూస్తుంటే దానికి ఆవిడ నోరు మూసుకొని రెడీ అవ్వు లేచి, ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదు నీకు అంటూ తిట్టి, అప్పటికే ఆలస్యం అవ్వడంతో వాళ్లకు టిఫిన్ ఏర్పాట్లు చెయ్యడానికి వెళ్ళిపోయింది ఆవిడ. మౌర్య ఆవిడ తిట్టినా కొట్టినా మనకు మాత్రం సిగ్గులేదు సిగ్గులేదు అంటూ విక్రమ్ని గుర్తుకు చేసుకుంటుంది మన మౌర్య పాప. మళ్ళీ ఒకసారి తన తలను విదిల్చి, ఛీ నీకు నిజంగా బుద్ధి లేదే అని తనని తానే తిట్టుకుంటూ లైఫ్ తిట్టుకుంటూ టైం చూసి అమ్మో అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది పరిగెత్తుకుంటూ. ఫ్రెష్ అయి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేద్దాం బట్టల కోసం అని కబోర్డ్ దగ్గరికి వెళ్దాం అనుకుంది. కానీ బెడ్పై తనకు ఒక డ్రెస్ కనిపించింది. దాన్ని చూడగానే ఇది నేను తేలేదు కదా, ఇంతకీ ఎవరిది, ఎవరు తెచ్చారు ఇది అనుకుంటూ దాన్ని తీసుకొని చూసింది. కానీ అది ఆ డ్రెస్ చూడగానే అది అర్థమయ్యింది తనకు, అది ఎవరు తెచ్చి అక్కడ పెట్టి ఉంటారు అని.
అందుకోసమే కోపంగా రే సచ్చినోడా, చేతికి ఇవ్వడానికి మాత్రం నొప్పి కదా తమరికి అని తిట్టుకుంటూ అది వేసుకోమని మనసు చెప్తూ ఉంటే, కానీ తన మనసు కన్నా తన పొగరు తన మైండ్నే గెలవడంతో మౌర్య అయిష్టంగానే పక్కన పెట్టేసి తను తెచ్చినవి జీన్స్ అండ్ టీషర్ట్ వేసుకొని రెడీ అయ్యి కిందికి వచ్చింది మన మౌర్య పాప. ఇక్కడ కిందంతా చాలా సైలెంట్గా ఎవరి పనుల్లో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే ఎప్పుడూ పొద్దున్నే వెళ్ళిపోయే విక్రమ్ బాబు ఈరోజు మాత్రం ఇంకా సోఫాలో ఆరామ్స్గా కూర్చొని ఏదో ఫైల్స్ చూసుకుంటూ ఉన్నాడు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంతకీ విక్రమ్ ఎందుకు సైలెంట్గా ఇంత టైం అయినా అలాగే ఆఫీస్కి వెళ్లకుండా ఉన్నాడు తెలుసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఇక నుంచి డైలీ వస్తుందండి, క్షమించాలి ఆలస్యమైనందుకు.